ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్యా స్నిగ్ధ స్థిరా హృదయ ఆహార సాత్విక ప్రియాః. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్యా స్నిగ్ధ స్థిరా హృదయ ఆహార సాత్విక ప్రియ. అంటే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు గుణాలను గురించి తెలియజేస్తున్నాడు. వేదాల్లో మూడు గుణాలు చెప్పబడ్డాయి: సత్వగుణము, రజోగుణము, తమోగుణము. అంటే మానవుల్లో ఈ మూడు గుణాలు కలిగినటువంటి వారు ఉంటారు. వీరిలో సత్వగుణం కలిగిన వారు ఏ విధమైన ఆహారాన్ని తీసుకుంటారు అనే విషయం మీద ఈ శ్లోకం చెప్పడం జరిగింది. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన. ఆయుస్సు, మనోబలము, శరీర బలము, ఆరోగ్యము, ప్రీతి మొదలైనవి బాగా వృద్ధిని అందించే ఆహారాలు. అటువంటి సత్వగుణం గల వాళ్ళు తీసుకుంటారు. రస్య స్నిగ్ధ అంటే ఇక్కడ రస్య అంటే రసము కలిగినవి, అంటే పాలు మొదలైనవి. స్నిగ్ధ అంటే చమురు కలిగినవి, అంటే వెన్న, నెయ్యి మొదలైనవి. స్థిర హృదయ, స్థిర అంటే దేహమునందు కొంత సమయం పాటు ఉండేవి. హృదయ అంటే మనోహరమైన ఆహారాలు. ఇటువంటి ఆహారాలు సత్వగుణం కలిగిన వారు తీసుకుంటారు. అంటే ధాన్యములతో, పండ్లతో కూడినటువంటి శాకాహారం. అంటే ఇక్కడ సత్వగుణం కలిగిన వారు మిక్కిలి కారము, మిక్కిలి పులుపు, మిక్కిలి ఉప్పగా ఉండేటువంటి ఆహారాలు వారికి ఇష్టం ఉండదు. భగవద్గీతలో ఆహారాన్ని గురించి శ్రీకృష్ణ పరమాత్మ అనేక మార్లు తెలిపి ఉన్నాడు. కావున ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవారు సత్వగుణ ఆహారములు సేవించాలి. మానసిక బలాన్ని, శారీరక బలాన్ని కలిగించి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది ఈ సత్వగుణ ఆహారాలు. కాన పాలు, వెన్న, నెయ్యి, కూరగాయలు, ధాన్యములు, పండ్లతో కూడినటువంటి ఆహారాలు సత్వగుణము కలిగినటువంటి ఆహారాలు. సత్వగుణము కలిగినటువంటి వారు ఈ ఇటువంటి ఆహారాలను సేవిస్తారు. అటువంటి ఆహారాలను సేవించడం వలన ఆధ్యాత్మిక మార్గంలో ధ్యానం బాగా కుదురుతుంది. కాబట్టి సత్వగుణ ఇటువంటి ఆహారాలను సేవించాలని ఈ శ్లోకం ద్వారా పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.